హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో పచ్చిమిరపకాయలు గోలిచ్చి టమాటా పచ్చడిని ఊరుకుందాం. పచ్చడి పుల్ల పుల్లగా ఉండటానికి కొంచెం గోంగూర ఆకు కూడా తెంపుకొచ్చిన. టమాటా పచ్చట్ల గింత గోంగూర వేసి నూరుకుంటే పుల్ల పుల్లగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఒక పాయ నూనె పోసుకొని పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు నూనెలో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మంచిగా గోలంగానే గింతంత పసుపు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఒక గిన్నెలో ఎత్తుకొని టమాటాలు ఇందులో వేసుకుందాం. టమాటాలు కొద్దిగా మెత్తగా ఉడికినాక గోంగూర వేసుకుందాం. టమాటాలు ఇట్లా ఉడకంగానే గోంగూర వేసుకుందాం. గోంగూర మెత్తగా ఉడికినాక దించి రోట్లేసి దంచుకుందాం. వేయించుకున్న పచ్చిమిరపకాయలు ముందుగా రోట్లేసి దంచుకుందాం. పచ్చిమిరపకాయలు చెంచాడంత ఉప్పు వేసుకుందాం. వారం రోజుల కాంచి వానలు విడియకుండా పడతాయి. వారం రోజుల కాంచి కొట్టి కొట్టి ఒక రెండు రోజులు గెరిపించింది. గెరిపించి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ముసురు తాకించుకున్నది. పత్తి చేనులు అన్నీ ఊడలు రాలిపోతాండే, తోటలు పెట్టిన తోటలు అన్ని తోటలు చచ్చిపోతాండే, ఏడు పంటలు అన్నీ ఆగం అయిపోతాండే, ఏది పనికి రాకుండా చేతికి రాకుండా అయిపోతాండే. ఏడు రైతులు బాగుపడేది ఎట్లా, రైతులు కోలుకునేది ఎట్లా? లచ్చలు లచ్చలు పెట్టుబడులు పెట్టి అన్ని భూమి పాలు పెట్టి ఆఖరికి అన్ని పోయే రోజు వచ్చాయి. పచ్చిమిరపకాయలు మెత్తగా నూరినాక నాలుగు ఎల్లిపాయలు వేసుకుందాం. మెత్తగా నూరుకున్న కారాన్ని ఒక గిన్నెలోకి ఎత్తుకుందాం. ఉడకబెట్టిన టమాటా రోట్లు వేసి మెత్తగా నూరుకుందాం. అప్పటికప్పుడు గోంగూర తెంపుకొని టమాటా పెట్టుకొని తెంపుకొని నూరుకుంటే ఆ పచ్చడి రుచి ఉంటుంది. టమాటా మెత్తగా నూరినాక ఇట్లా కారం వేసుకుందాం. ఈ వానలకు మా పత్తి చేను అంతా అడ్డం పడ్డది. తోట పెడితే తోట అంతా కొట్టుకపోయింది. ఒక బస్తా దుక్కి మందు పోసినాం, దానికి పొడి మందు కలిపినాము, అంతా పెట్టినాక అంతా వాన వచ్చి ఎక్కడిదక్కడ కొట్టుకపోయింది. ఇప్పుడు సైజు చూసి ఉప్పు గిట్ల ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకుంటే అయిపోతుంది. ఇట్లా మెత్తగా నూరుకున్నాక వేడి వేడి అన్నం వేసుకొని తింటే మస్తు రుచి ఉంటుంది.
అంతేనండి, టమాటా పచ్చడి అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సో గైస్, టమాటా తొక్కు అయితే రెడీ అయిపోయింది. రోట్ల నూరిన టమాటా తొక్కు కదా, మ్యాక్సిమం మంచి టేస్ట్ ఉంటుంది. టేస్ట్ చేసి చెప్తా ఎట్లుంటుందో. వర్షం మాత్రం బీభత్సమైన వర్షం పడుతుంది అసలు. ఇట్లా ముద్దలు చేసుకుని తింటే మస్తు అనిపిస్తుంది అసలు. మంచి చిన్నప్పుడు ఇట్లా ముద్దలు చేసుకునే తినేది గుర్తుందా మీకు? మస్తు ఉంటుంది ఇట్లా ముద్దలు చేసుకుని తింటే చాలా అన్నం తినవచ్చు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉన్నది. ఎంతైనా రోడ్ల నూరిన తొక్కు రోడ్ల నూరిందే. ఇక గోంగూర లైట్ చేసింది మా అమ్మ, మస్తు ఉన్నది అలా లైట్ కొంచెం గోంగూర. మీరు ఎప్పుడైనా టమాటా తొక్కు చేసుకుంటే లైట్గా కొంచెం గోంగూర వేసుకోవడం అలా మంచి టేస్ట్ వస్తుంది. సూపర్ ఉన్నది గోంగూర. గోంగూర టమాటా కాంబినేషన్ బాగుంది. సో గాయస్ చూడండి, వర్షం మాత్రం విపరీతంగా పడతాను చూడండి ఒకసారి. చూసి ఎట్లా పడుతుందో. ఆరు రోజులు, ఆరు అంటే ఆరు రోజులు కొట్టింది వరుసగా. ఆరు రోజులు కొట్టి కొంచెం ఒక టూ డేస్ ఏమో గ్యాప్ ఇచ్చింది. టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ నైట్ నుంచి దంచుతుంది. విపరీతమైన వర్షం అవుతుంది. మా పత్తి చేను అయితే మొత్తం అడ్డం పడ్డది, కింద పడ్డది. తోటాన్ని పెడితే తోట మొత్తం వరద వారి తోటంతా కొట్టుకపోయింది. ఇంకెన్ని రోజులు ఉందో ఏమో ఈ వర్షం అయితే. వరద ప్రాంతాలలో, ముంపు ప్రాంతాలలో ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం బీ అలర్ట్గా ఉండండి. మళ్ళీ ఎక్కువైతే కావచ్చు, మేబీ వర్షానికి వరదలు మళ్ళీ ఎక్కువైతాయి. మన ఛానల్లో వీడియో పెట్టడ పెట్టకపోవడానికి కూడా కారణం ఇదే, విపరీతమైన వర్షం. అసలు ఏం చేద్దామన్నా ఏం చేయబుద్ధి కావట్లేదు ఈ వర్షం వల్ల. నాన్ స్టాప్గా ఆరు రోజులు కొట్టింది వాన ఇట్లనే మాకన్నా అయితే. గైస్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గైస్, మనది కొత్త వ్లాగింగ్ ఛానల్ కూడా స్టార్ట్ అయింది. జిందగీ విత్ అర్జున్ అని టైప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. ఆ ఛానల్ కూడా మీ సపోర్ట్ కావాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.